హాయ్ ఫ్రెండ్స్, మా సేర్పల్లి గ్రామం. అర్థమైందా? పొలం పనులు చేసుకునే వాళ్ళని చూశారు, పత్తి తీసుకునే వాళ్ళని చూశారు, మిరపతోట మిరపకాయలు కోసుకునే వాళ్ళని చూశారు, వరి కోసేటోళ్ళని చూశారు. ఇక్కడ మీకు ఒక విచిత్రం చూపిస్తున్నా చూడండి. ఇదిగో బీడీలు కోసుకునే చెత్త అంట ఇది. ఇదిగో బీడీలు చుట్టుకునే చెత్త సార్ చూడండి. ఇదిగోండి, ఈ చెత్త చుట్టుకుంటేనే బీడీలు. మళ్ళీ 100 100 100.
చెత్త కనబడట్లేదు.
ఇదిగో ఇదిగో చెత్త, ఇదిగో ఏమా, ఇదిగో ఏమో, ఇదిగో బీడీలు 100 బీడీ.
చెత్తని చూపించే.
ఇదిగో చెత్త కూడా చూపిస్తున్నా. ఇదిగో చెత్త అండి యూట్యూబ్లో. ఇదిగో ఈ చెత్తకి, ఇది బీడీ చెత్త అంటండి. ఇది బీడీల చెత్త అంటే 100 బీడీలు చుడితే 10 రూపాయలు. అర్థం చేసుకోండి, ఇది పల్లెటూరు అంటే. అర్థమైందా? మీరు సిటీలో ఉండి సాఫ్ట్వేర్ జాబులు చేసి లక్షల లక్షలు సంపాదడం కాదు. ఒక్కసారి చెట్టు ఎక్కి ఈ చెత్తని పీకండి, ఈ చెత్త నరకండి, ఈ చెత్తను చుట్టి. ఇదిగో దూప మీద కళ్ళు తాగుతున్నాడు మొన్న చూడండి. ఇదిగో చూసుకోండి. పొద్దుగల 6 గంటలకు అన్నం కట్టుకొని వెళ్తాడు, సాయంత్రం 9:30కు వస్తాడండి. ఇది మా సేరుపల్లి గ్రామం, మా మెదక్ జిల్లా, శంకరంపేట మండలం. హాయ్ ఫ్రెండ్స్, కొంచెం దయచేసి విలేజ్లో ఈ బీడీల మీద కొద్దిగా రేటు పెంచండి. బీడీలు తాగి. హాయ్ అండి.